హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. మంచి కొలతలు, మంచి ఫేసింగు, లొకేషన్ పరంగా, ఏరియా పరంగా కూడా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషను. ట్రాన్స్పోర్టింగ్ కానీ, స్కూల్స్కి కానీ, ప్రొవిజన్స్ కానీ అన్నిటికీ కూడా ఫిట్ ఫర్ బెస్ట్ సైట్ అనుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి శారదా కాలనీ మెయిన్ రోడ్ కనపడేటువంటి శారదా కాలనీ మెయిన్ రోడ్ ఆపోజిట్గా ఉన్నటువంటి ఈ రోడ్లో అయితే ఈ సైట్ ఈ విధంగా వస్తుంది. మెజర్మెంట్స్ 38.5, 33.5 దాదాపు కొలతలతో ఉండి లిటిల్లీ క్రాస్ ఉన్న ఈశాన్యం క్రాస్ ఉన్నటువంటి ఒక అడుగు 2 అడుగులు మాత్రమే. 138 గజాలండి. యాజ్ పర్ డాక్యుమెంట్ 140 అయినప్పటికీ కూడా 138 గజాలకే రిజిస్ట్రేషను. అది కూడా ఈశాన్యం మాత్రమే ఉండి మంచి మెజర్మెంట్స్తో ఉన్నటువంటి ఈ సైటు లొకేషన్ పరంగా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్ అండి. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. దగ్గరలో ఉన్నటువంటి రైల్వే ఎంప్లాయీస్కి కానీ లేదా జీజీహెచ్ ఎంప్లాయీస్కి కానీ, అదేవిధంగా సరౌండింగ్లో ఉన్నటువంటి నీడ్గా ఉన్నటువంటి వారందరికీ కూడా బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ట్రాన్స్పోర్టింగ్ కూడా వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి లొకేషన్ ఇది. శారదా కాలనీ ఆర్చి సెంటర్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. ఈ శారదా కాలనీ ఆపోజిట్గా మెయిన్ రోడ్ నుంచి ఆపోజిట్ లైన్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్స్లో వెంగళరావు నగర్లో అయితే ఈ సైట్ వస్తుంది. వసంతరాయపురం శారదా కాలనీ మధ్యలో అయితే ఈ సైట్ ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుంది. స్కూల్సు, ప్రొవిజన్స్, ట్రాన్స్పోర్టు మొదలుగా అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయండి. ఏరియా పరంగా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. That city of గుంటూరులోనే మనకి గుంటూరు అవుట్కట్స్ కాకుండా, నగరాలు ఇన్నర్ రింగ్ రోడ్ కాకుండా బాగా డెవలప్ అవుతున్నటువంటి అయినటువంటి లొకేషను. అరండాల్పేటకి కానీ కొత్తపేటకి కానీ మొదలగు లొకేషన్స్ అన్నిటికీ కూడా దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు. ఈ ఏరియాలో జరుగుతున్న మార్కెట్ అండి. గజం 38,000 చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. దాదాపు 30 అడుగుల రోడ్డు ఉన్నటువంటి ఈ సైటు 38.5, 33.5 కొలతలతో 138 గజాలు తూర్పు ఫేసింగు, మంచి కొలతలండి. ఏరియా పరంగా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను. రైల్వేస్ ఎంప్లాయీస్కి కానీ జీజీహెచ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా దగ్గరలో ఉన్నటువంటి సైటు ఇది. శారదా కాలనీ వసంతరాయపురం మధ్యలో అయితే ఈ సైట్ వస్తుంది. తూర్పు ఫేసింగ్ అండి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.